జరగ రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్ ఏవైతున్నాయో మరి అవి దేశానికి మరి ప్రజలకు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మూడోసారి ముచ్చటగా ప్రధాని అవుతున్న నరేంద్ర మోడీ గారికి ప్రపంచ దేశాలు మొత్తం కలిపి గిట ఏక ఆధిప ఏక చక్రాధిప ఆధిపత్యంగా మూడోసారి ప్రధానమంత్రి అవుతున్నావు అని చెప్పి ముందస్తు శుభాకాంక్షలు ఏదైతే ప్రపంచ దేశాలు చెప్తున్నారో దానికి భారతీయ జనతా పార్టీ చాలా కార్యకర్తలు గర్వించదగ్గ విషయం. మరి మొన్ననే జరిగిన ఎలక్షన్లు ఏవైతున్నాయో భారతీయ జనతా పార్టీ, బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ మన తెలంగాణ రాష్ట్రం జరిగిన అసెంబ్లీ ఎలక్షన్ల వన్ మంత్లో ఒక నెల రోజులలోనే విర్రవీగిన టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టిన ఏదైతే నర్సాపూర్ మరి మా తెలంగాణ ప్రజలు ఉన్నారో అట్టడుగు స్థాయికి పార్టీ ఉంటుందా పోతుందా, కాంగ్రెస్లో మెర్జీ చేస్తారా, ఉన్న ఎమ్మెల్యేలు పోతారా, ఎమ్మెల్సీలు పోతారా, నేను పోతానా నువ్వు పోతానా అనే భ్రమలు ఏదైతే ఉన్నారో ఆ భ్రమల కాంగ్రెస్ పార్టీ ఓటేసినా వృధా అవుతుంది, టీఆర్ఎస్ పార్టీకి ఓటేసినా వృధా అవుతుంది. మరి ఈ రెండు పార్టీలకు వేసినా అమ్ముడు పోతారు. కాబట్టి భారతదేశం ప్రధానమంత్రిని ప్రపంచ దేశాలు ఎట్లయితే చూస్తున్నాయో మెదక్ పార్లమెంట్ అభ్యర్థిని రఘునందన్ రావు గారికి ఓటేసి ఒక్కసారి మళ్ళా మెదక్ గడ్డ మీద బీజేపీ జెండా ఎగరేయాలని చెప్పి ఆశిస్తున్నాను.
నర్సాపూర్ రేపు జరగబోయే ఎన్నికలలో మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారిని మళ్ళీ చూడాలని ప్రపంచ దేశాలు చూస్తున్నాయి. అలాగే ప్రతి ఒక్క కార్యకర్త మన తెలంగాణ రాష్ట్రం నుండి పదిహేడు పార్లమెంట్ స్థానాలు కైవసం చేసుకుంటుందని భారీ మెజార్టీతో పార్టీలకు అతీతంగా ప్రతి టీఆర్ఎస్ తరఫున, కాంగ్రెస్ తరఫున భారతీయ జనతా పార్టీకి ఓటేసి నరేంద్ర మోడీని ప్రధానమంత్రిగా చూడాలని చెప్పి అన్ని పార్టీలకు ఊహించుకుంటున్న కార్యకర్తలందరూ అదే జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఏదైతే నరేంద్ర మోడీ గారి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నా ఉన్నారో, ఏదైతే మన జాతీయ అధ్యక్షుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ గారు చెప్పినట్టు ఏదైతే పదిహేను పార్లమెంట్ స్థానాలు కాదు, ఖచ్చితంగా పదిహేడవ స్థానం కూడా మనం పదిహేడు పార్లమెంట్ స్థానాలు ఈ రాష్ట్రంలో గెలిచి దేశ ప్రధానమంత్రి బహుమతిగా ఇస్తామని చెప్పి ఈ నర్సాపూర్ సభా వేదిక తెలియజేస్తాం.
రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో ముచ్చటగా మూడోసారి అబ్కీ బార్ చార్సో పార్ అనే నినాదంతో అయితే ప్రజల్లోకి వెళ్తున్నామో భారతీయ జనతా పార్టీ, ప్రజలు కూడా సంపూర్ణమైన విశ్వాసాన్ని నరేంద్ర మోడీ నాయకత్వంలో చూపిస్తున్నారు. ఎందుకంటే దేశంలో ఎలాంటి హింసాత్మక సంఘటనలు కానీ మత కలవలు కానీ పూర్తిగా నిరోధించడంలో విజయవంతంగా పనిచేస్తున్న మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వాన్ని అన్ని వర్గాలు కుల మతాలకు అతీతంగా ఈరోజు ముస్లింలు కూడా బ్రహ్మరథం పడుతూ తప్పకుండా నరేంద్ర మోడీ నాయకత్వం ఈ దేశానికి ఉండాలి, నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం ముందుకెళ్తుందనే ఒక ఆలోచనతోని అబ్కీ బార్ చార్సో పార్ అనే నినాదంతో ముందుకు పోతున్నాం. అందులో భాగంగానే మెదక్ పార్లమెంట్లో కూడా తప్పకుండా భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరవేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
భారత్ మాతాకి. డెబ్బై ఐదేళ్ల దేశ స్వతంత్రంలో ఈరోజు తొమ్మిది సంవత్సరాలలో నరేంద్ర మోడీ గారు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈరోజు దశాబ్దాల పాటు గల్లీ నుంచి ఢిల్లీ దాకా కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించిన ఆ రోజున్న ప్రధాని కావచ్చు, ఆ రోజున్న ముఖ్యమంత్రులు కావచ్చు, ఎన్ని కుంభకోణాలకు ఎన్ని అవినీతి అక్రమాలకు పాల్పడ్డారో మనందరూ తెలుసు. కాబట్టి ఇవాళ ఫిరేక్ బార్ మోడీ సర్కార్ అని ఇవాళ అన్ని ప్రపంచ దేశాలు కూడా ఎదురు చూస్తున్న తరుణంలో ఇవాళ చాలా అంశాలు, ఐదు వందల యాభై సంవత్సరాల దేశ ప్రజల కళ అయోధ్య రామ మందిర నిర్మాణం కావచ్చు, ఇవాళ అవినీతి చేస్తున్న ఎంతటి వాడైనా సరే బయటికి తీసి కుంభకోణాలు బయట వేస్తుండొచ్చు. ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో దోపిడీ చేసిన ప్రభుత్వాన్ని మొన్ననే ప్రజలు కుప్పకూల్చారు. అదే దశలో వంద రోజులు దాటలే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వ ప్రభుత్వం ఎన్ని రకాలైన అవినీతి అక్రమాలు చేస్తుందో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. వసూళ్ల రాజాగా ఇవాళ అందరినీ పిలిపించి డిమాండ్ చేసి డబ్బులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వసూలు చేస్తున్నారు. కాబట్టి దేశ ప్రజలందరూ కూడా ఈ దేశంలో శాంతి ప్ర శాంతియుతమైన వాతావరణం ఉండాలి. ఇవాళ త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ, ఇవాళ కశ్మీర్ గురించి కానీ, ప్రపంచ దేశాలలో మొన్న కరోనా వచ్చినా కానీ నరేంద్ర మోడీ గారు చేసిన పనితీరును అందరు గమనిస్తున్నారు. ఇవాళ విద్యావంతులు, యువకులు, మహిళలందరూ కూడా ఆలోచిస్తున్నారు. మహిళలకు దశాబ్దాల పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న మహిళలకు కనీస వసతులు లేక స్వచ్ఛ భారత్ ద్వారా ఇవాళ గ్రామాలలో, తాండాలలో ఈ ఇల్లు ఈ ఇల్లు ఆ పార్టీ అనకుండా ప్రతి ఇంటికి మరుగుదొడ్లు నిర్మాణం చేసి పరిశుభ్రం, పచ్చదనం, క్లీన్ అండ్ గ్రీన్ చేసిన ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అట్లాంటి దేశంలో ఈరోజు మరొక్కసారి మోడీ గారి ప్రభంజనం తీస్తుంది. దాంట్లో భాగంగానే పంతొమ్మిది వందల పం తొంభై తొమ్మిదిలో ఒకసారి ఆలె నరేంద్ర గారు ఇక్కడ నుంచి ఎంపీ గెలిచారు. ఈరోజు మన మెదక్ పార్లమెంటరీ కూడా తప్పకుండా వందకు వంద శాతం మన అభ్యర్థి రఘునందన్ రావు గారు గెలుస్తున్నారు. ఎందుకంటే గెలిపించాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కుటుంబం మీద కాకుండా ఇవాళ విద్యావంతులైన ప్రతి యువకుని మీద కూడా ఆధారపడ్డారు. ఇది దేశ భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలు. అసెంబ్లీ ఎన్నికలలో ఎవరున్నా, గల్లీ మీద ఎవరున్నా, ఢిల్లీలో మాత్రం మోడీ ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. కాబట్టి అవినీతి చేసిన ఏ పార్టీ నాయకుడినైనా సరే ఆయన వదిలిపెడతలేడు. కాబట్టి మనం దేశాన్ని రక్షించే విధంగా ఉండాలంటే మన పార్లమెంటును కూడా నరేంద్ర మోడీ గారికి కానుకగా ఇద్దామని చెప్పి మేము అందరం అంటున్నాం, పనిచేస్తున్నాం, అందరికి అప్పీల్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో మోడీ ఉండాలంటే ఈసారి జరిగే పార్లమెంట్ ఎన్నికలలో కమలం పువ్వు గుర్తు కోటేసి మనందరం భారీ మెజార్టీతోని ఇక్కడ ఉన్న అభ్యర్థిని రఘునందన్ పంపిస్తే ఈ జిల్లాకు, ఈ పార్లమెంటుకు సంబంధించిన రైల్వే విషయం కావచ్చు, గ్రామీణ అభివృద్ధి విషయంలో కావచ్చు, రైతుల విషయం కావచ్చు, మంచి విద్యా పాఠశాల కోసం మాట్లాడి తీసుకొస్తారు. కాబట్టి మనం ప్రతిసారి నష్టపోతున్నాం. గతంలో మోడీ ప్రభుత్వం ఉన్నా ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించిన ఎంపీలు కూడా ప్రజలకు అందుబాటులో లేరు, ప్రజలకు పని చేయలేరు. ఇదంతా మనకు తెలుసు. అయినా సరే మోడీ గారు ఇవాళ నేషనల్ హైవేసు, ఇక్కడ ఉన్న రైల్వేసు, రైల్వేల పొడిగింపు, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎంత అభివృద్ధి జరిగిందో ఈ పది సంవత్సరాలలో అంత అభివృద్ధి జరిగింది టెక్నాలజీ విషయంలో. భారతదేశ ఆర్థిక వ్యవస్థను కూడా పదకొండవ స్థానం నుంచి ఐదో స్థానం తీసుకొచ్చిన మహనీయుడు ఇలా శాంతియుత ప్రపంచ ముస్లిం దేశాలలో కూడా యుద్ధాలు జరిగితే శాంతి మార్గం, శాంతి దూతగా వివరించి ఇలా చేసిన మోడీ గారిని గెలిపించుకోవాలని అనుకుంటున్నాం. తప్పకుండా మీ అందరికీ మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, మా కార్యకర్తలు అహర్నిశలు కృషి చేస్తారు. ఓటర్ మహాశయులు అందరూ కూడా ఆలోచించి ఈసారి నరేంద్ర మోడీ గారు బలపరిచిన అభ్యర్థిని రఘునందన్ రావును గెలిపించి మనం కానుకగా ఇద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై. జై.